కర్నూలు జిల్లాలో బస్సు ప్రమాదం వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా PrivateTravels బస్సులు నడిపే యాజమాన్యాలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెబుతున్నారు. అనంతపురంలో ఉన్న ShivaShankarTravels యజమాని శివశంకర్తో Anantapuram special correspondent Naresh face to face.
మనం ప్రస్తుతం అనంతపురం జిల్లాలో ప్రముఖ పేరుగాంచిన కొన్ని ట్రావెల్స్ లో ShivaShankarTravels వాళ్ళ ఆఫీస్ లో ఉన్నాము. శివశంకర్ ట్రావెల్స్ కి ఓనర్ గారు శివశంకర్ ఆయన మన దగ్గర ఉన్నారు. ప్రస్తుతం కర్నూలు జిల్లా ప్రాంతంలో జరిగిన ఈ స్లీపర్ బస్సు ప్రమాదాన్ని బేస్ చేసుకొని కొన్ని సలహాలు సూచనలు ఆయన నుంచి తీసుకుంటున్నాము. అంటే ఏ విధంగా సేఫ్టీ మెజర్మెంట్స్ పాటిస్తే ఇటువంటి ప్రమాదాలను అరికట్టవచ్చు, ఇటువంటి ప్రమాదాలు గతంలో అంటే ఫ్యూచర్ లో జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు PrivateTravels బస్సు ఎటువంటి నామ్స్ పాటిస్తే బాగుంటుంది, ముఖ్యంగా ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర సీట్లు పెట్టడం వల్ల ఎటువంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి, ఇట్లాంటివన్నీ కూడా మనము ఈ ShivaShankarTravels ఓనర్ శివశంకర్ మన దగ్గర ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు కర్నూలు జిల్లాలో జరిగిన ప్రమాదాన్ని బేస్ చేసుకొని మీరు అటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది చెప్పండి.
ఈ మా బస్సు అయితే నాన్ ఏసీనే. మామూలుగా అయితే అందరూ 40 సీట్స్ పెడతారు, మేము 36 పెట్టాము. లెగ్ స్పేస్ బాగా ఎక్కువ ఉంటుంది. బేసిక్ వచ్చి ఈ వోల్వోను దానిలకు భారత్ బెంజ్ అట్లా హై టెక్నాలజీ బండ్లకు డోర్ లాక్ అయ్యే సిస్టమ్ ఉంటుంది ఫైర్ అయినప్పుడు. ఈ నాన్ ఏసీ అశోక్ లేలాండ్ మేము మాకున్న బస్సు ప్రకారం అయితే ఏదన్నా యాక్సిడెంట్ అయ్యి ప్రెషర్ పడితే నలిగితే కానీ డోర్ లాక్ అవుతుంది, కానీ మామూలుగా అయితే డోర్ లాక్ కాదు. డోర్ లాక్ కాని సిస్టమ్ పెడితే ఎమర్జెన్సీ డోర్లో కానీ మెయిన్ డోర్లో కానీ బయటకు వచ్చేది ప్యాసింజర్స్ ఎక్కువ అవకాశం.
సార్ ఇప్పుడు ఎక్కువ శాతము బస్సెస్ అనేవి నాగాల్యాండ్, ఒరిస్సా ఇట్లాంటి వేరే రాష్ట్రాల రిజిస్ట్రేషన్ కలిగిన బస్సులు నడుపుతూ ఉంటారు. అట్లాంటి రిజిస్ట్రేషన్ చేసుకొని నడిపేదానికి కారణం ఏంటంటే వేరే వేరే ట్రావెల్స్ డిపార్ట్మెంట్ ఎందుకు అట్లా చేస్తూ ఉంటారు?
నాకు అక్కడ రిజిస్ట్రేషన్ గురించి ఐడియా లేదు, కానీ మాదైతే ఏపీ రిజిస్ట్రేషన్.
అట్లా చేసుకోవడం వల్ల ఏమన్నా ప్యాసింజర్లకు కానీ ఏమన్నా నష్టం ఉందంటారా?
ప్యాసింజర్లకి ఏం నష్టం లేదు.
TransportDept వాళ్ళు ఏమన్నా ట్రావెల్స్ నడిపే వాళ్ళు ఏమైనా లబ్ధి పొందుతారు అట్లా చేస్తే?
అదే దాని గురించి నాకు ఐడియా లేదు. మేము ఉండేది ఒక bus, non AC semi sleeper. మేమైతే ఏపీ రిజిస్ట్రేషన్.
ఇప్పుడు ఈ ఫిట్నెస్ ఉంటుంది కదా బస్సులకి, ఫిట్నెస్ లేకపోవడం వల్ల, అంటే ఫిట్నెస్ లేకపోవడం వల్ల కూడా బస్ కండిషన్ సరిగా ఉండదు కదా. అట్లాంటి బస్సులు నడుపుకోవడం వల్ల కూడా ఏమన్నా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అంటే ఆ ఫిట్నెస్ కంటే ముందు ఏం జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది ట్రావెల్స్?
ఫిట్నెస్ ఇప్పుడు ఆల్మోస్ట్ అంతా టెక్నాలజీ పెరిగిపోయింది. ఫిట్నెస్ లేని బస్సులు అనేది ఉండవు. ఒక 6-7 ఇయర్స్ దాటిందంటే బస్సు ఓల్డ్ బస్సు అయిందని, సమ్ 4 ఇయర్స్ దాటినా కానీ మినిమము ప్యాసింజర్లు ఎక్కడం లేదు. పాత బస్సులు ఏం పోతావులే, కొత్త బస్సులు పోతావులే. అశోక్ లేలాండ్ వెహికల్ అయితే ఏం ఫిట్నెస్కి అయితే ఏం ఇబ్బంది ఉండదు. చాలా హై టెక్నాలజీతో ఉంది.
సరే, ఇప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర మినిమం అంటే బస్సు నడిపే ప్రతి ఒక్కరు ట్రావెల్స్ డిపార్ట్మెంట్ వాళ్ళందరి దగ్గర కూడా దాన్ని చెప్పే రూల్స్ ప్రకారం ట్రావెల్స్, PrivateTravels వాళ్ళందరూ కూడా బస్సులో ఫస్ట్ ఎయిడ్ కిట్, హ్యామరు, ఈ ఫైర్ ఆపేదానికి ఒక సిలిండరు ఇట్లాంటివన్నీ పెట్టమంటున్నారు. అవన్నీ పెడితే మీ ట్రావెల్స్ మీరు రన్ చేస్తున్నారు, మీరు పెడుతున్నారా అంటే వాటి సంగతి ఏంటి? అందరూ పెట్టాల్సిన అవసరం ఉందా? అట్లా లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కదా, దానికి మీరు ఏం చెప్తారు సజెషన్?
ఫైర్ ఎక్స్పైర్ అయితే ఒకటి ఉంది. ఎవ్రీ ఇయర్ పోతుంది ఫైర్ ఆఫీస్లో పోయి మేము ఆల్రెడీ ఉండేదైనా లాస్ట్ ఇయర్ మేము వాడనిదైనా కానీ మళ్ళీ అది తీసేసి రీఫిల్ చేసి ఎవ్రీ ఇయర్ ఎక్స్పైర్ డేట్ కూడా ప్రింట్ చేసి తీసుకొని వచ్చి పెడతాము.
హ్యామర్స్ ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నారా
అంటే అది మాది హ్యామర్స్ బేసిక్గా ఫుల్ గ్లాస్ ఉండి ఏసీ బస్సులకి అయితే హ్యామర్స్ పెట్టుకుంటారు. మాది ఆల్రెడీ గ్లాస్ ఓపెన్ గ్లాస్గా non AC.
Emergency exit sir, emergency exit దగ్గర మనం ఖచ్చితంగా సీట్ పెట్టాల్సిన అవసరం ఉందా? అంటే మనకి ఆర్టీఓ నామ్స్ ఏం చెప్తున్నాయి?
ఎమర్జెన్సీ మాది 36 సీట్లు కాబట్టి లెగ్ స్పేస్ దండిగా ఉంటుంది కాబట్టి మాకు లెగ్ స్పేస్ ఉన్నప్పుడు అవసరం ఉండదు. ఫర్దర్ ఆర్టీఓ నామ్స్ ఎట్లుంటే అట్లా వెళ్ళిపోతాం.
ఓకే, ప్రస్తుతం అయితే ఇక్కడ అనంతపురం జిల్లాలో ShivaShankarTravels వాళ్ళు కొంతవరకు సేఫ్టీ మెజర్మెంట్స్ పాటిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇదే విధంగానే అంటే ఈ కర్నూలు జిల్లాలో జరిగిన ప్రమాదాలు మరోసారి కూడా మన రాష్ట్రంలో పునరావృతం కాకూడదంటే ట్రావెల్స్ డిపార్ట్మెంట్ తప్పనిసరిగా TransportDept ఏదైతే ఉందో ఆర్టీఓ వాళ్ళ నామ్స్ ప్రకారం పాటిస్తే ప్రమాదాలు జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా డ్రైవర్స్ కూడా అదే మన బస్సు ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఇట్లాంటివన్నీ ముందుగా అన్ని జాగ్రత్తలు పాటించినట్లయితే ప్రమాదాలు అరికట్టడానికి అవకాశం ఎక్కువ శాతం ఉంటుందని ShivaShankarTravels తరఫున శివశంకర్ యజమాని మనకు తెలియజేస్తున్నారు. అనంతపురం నుంచి కెమెరామెన్ డేవిడ్తో నరేష్, YK news.